ఏం లేదు మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము అమ్మ మాట్లాడడానికి వెళ్ళాము అని ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలిసి ఉన్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ ఎంత వరకు నైట్ యాక్చువల్లీ నేన ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో మేము వెయిట్ చేసాను అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బైట్ ఉన్నారు కదా డోపల్ పిల్లలు ఉంటారనేమో వెయిట్ చేసాను బట్ ఏం రెస్పాన్స్ వాలీ ఆ ప్రధాన కారణం మే రెస్పాండ్ అవ్వడం చాలా మంది అవుతుంది లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళాం లాస్ట్ ఇయర్ రినాక్ చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి ఎట్టా ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలనివ్వండి సో ఆ తర్వాత